హలో ఫ్రెండ్స్, నేను మీ మైన్క్రాఫ్ట్ ని. ఒక సూపర్ అడ్వెంచర్ కి రెడీయా? ఈరోజు మనం ఒక సూపర్ కూల్ మైన్క్రాఫ్ట్ ప్రపంచాన్ని చూద్దాం. మూడు మేకల్ని కలుద్దాం. ఒకప్పుడు ఒక అందమైన మైన్క్రాఫ్ట్ లోకంలో మూడు బిల్లి మేకలు ఉండేవి. అవి చాలా అందంగా ఉండేవి. ఈ మేకలు నది ఒకవైపు ఉండేవి, కానీ అవి ఎదురుగా ఉన్న ఒడ్డుకు వెళ్ళాలని అనుకునేవి. ఎందుకు? ఎందుకంటే అక్కడ చాలా రుచికరమైన గడ్డి ఉంది. అది మైన్క్రాఫ్ట్ లో ఉన్న బెస్ట్ ఫుడ్ బఫే లాంటిది. కానీ అక్కడికి వెళ్ళాలంటే వాళ్ళు ఒక చెక్క వంతెన దాటాలి. ఆ వంతెన కింద ఒక పెద్ద భయంకరమైన ట్రోల్ ఉండేది. ఏ ట్రోల్ ఒక సూపర్ హార్డ్ మోబ్ లాంటిది, హార్జెట్ క్రీపర్ కన్నా భయంకరమైనది. చిన్న మేక ముందు వెళ్తుంది. ట్రీప్ ట్రాప్ ట్రీప్ ట్రాప్. దాని చిన్న కాళ్ళు వంతెన మీద అందమైన శబ్దం చేస్తున్నాయి. Trip trap trip trap. అకస్మాత్తుగా ట్రోల్ వచ్చి ఇలా అన్నది, నా వంతెన మీద ఎవరు నడుస్తున్నారు? చిన్న మేక భయంతో వణికిపోయింది. నేను మాత్రమే. దయచేసి నన్ను తినకండి. నా అన్నే కోసం చూడండి, అతను చాలా పెద్దవాడు అని అంది. ట్రోల్ తల ఊపుకుని ఆలోచించింది. సరే, నువ్వు వెళ్ళు, నేను పెద్ద భోజనానికి వెయిట్ చేస్తాను అని అంది. చిన్మైక డిమాండ్ దొరికంటూ సంతోషంగా వంతెన దాటింది. తర్వాత మధ్యస్థాయి మేక వచ్చింది. ట్రీప్ ట్రాప్ ట్రీప్ ట్రాప్. దాని అడుగులు కొంచెం వేగంగా ఉన్నాయి. ట్రోల్ మళ్ళీ వచ్చింది, చాలా ఆకలితో. కానీ మధ్యస్థాయి మేక తెలివైనది. చ్యో, నా అన్నే వస్తున్నాడు, అతను చాలా రుచికరమైన వాడు అని అంది. ట్రోల్ కళ్ళు మెరిచాయి. సరే, అప్పుడు వెళ్ళు, నేను అతి పెద్ద విందు కోసం వెయిట్ చేస్తాను అని అంది. మధ్యస్థాయి మేక కూడా గోల్డెన్ అపిల్ దొరికినట్టు సంతోషంగా వంతెన దాటింది. చివరిగా పెద్ద మేక వచ్చింది. బూమ్ బూమ్ బూమ్. వంతెన వణికిపోయింది. ట్రోల్ తినడానికి రెడీగా వచ్చింది. దాని నోరు చాలా పెద్దగా తెరిచి ఉంది. కానీ ఏం జరిగిందో తెలుసా? పెద్ద మేక అస్సలు భయపడలేదు. అది తల వంచింది. దాని కొమ్ములు మెరిచాయి. పెద్ద మేక తన కాలితో నేలను తన్నింది. వంతెన పగిలిపోయింది. తర్వాత అది ట్రోల్ మీదకి దూసుకెళ్ళింది. బామ్! ట్రోల్ వంతెన నుండి పడిపోయింది. స్ప్లాష్! ట్రోల్ నీటలో పడిపోయింది. మూడు మేకలు సంతోషంగా గడ్డి మైదానంలోకి వెళ్ళడాయి. అవి చాలా సంతోషంగా ఉన్నాయి. ఆ రోజు నుండి అవి ట్రోల్ కి భయపడకుండా వంతెన దాటాయి. ట్రోల్ అది నీళ్ళలో కొట్టుకుపోయింది. చాలా కోపంగా ఉంది. అలా మూడు మేకలు సంతోషంగా జీవించాయి. ముగింపు. ఇది చాలా బాగుంది కదా? మీకు ఈ మైన్క్రాఫ్ట్ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.